శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number seven zero seven five nine one zero three one three. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నిమ్మకాయ పైన స్త్రీ పేరు రాసి సూదితో ఏడు సార్లు గుచ్చి ఏడు సార్లు చదవండి. ఎటువంటి వారైనా సరే గంటలో ఫోన్ చేయాల్సిందే. ఒక నిమ్మకాయని పక్కన నెంబర్ రాసి, ఇంకొక పక్కన అది స్త్రీ పేరు రాసి, ఒక గుండె సూదితో మంత్రం చదువుతూ దాని మీద గుచ్చి ఉన్నా సరే, మీరు బయట వారైనా సరే, మీరు కోరుకున్న స్త్రీ పురుషులు ఎవరైనా సరే పరిగెత్తుకుంటూ రావడం అనేది జరుగుతుంది. అటువంటి పవర్ఫుల్ అయినటువంటి నిమ్మకాయతో పరిహారం అనేది చాలా చాలా శక్తివంతమైనది. స్త్రీ పురుష వశీకరణ ప్రక్రియ మీకు తెలియచేయబోతున్నమాట ఈరోజు. ఈ యొక్క మంత్రం కూడా చాలా పవర్ఫుల్ అనమాట. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది చేసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు భార్యాభర్తలు చేసుకోవచ్చు, లేకపోతే బ్రేకప్ అయిన లవర్స్ అని చేసుకోవచ్చు, లేదంటే దూరంగా మిమ్మల్ని వదిలేసిన, ప్రేమతో మోసం చేసిన వ్యక్తులు ఎవరైనా సరే చేసుకోవచ్చు. పరిహారాన్ని అయితే చేసి ముందుగా మీరు ఏం చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూసిన తర్వాత చేయండి. ఇక్కడ మన యూనివర్స్తో కనెక్ట్ అయి ఉన్నాం కాబట్టి ఒక మంచి పని చేస్తే ఆటోమేటిక్గా రిజల్ట్ అనేది జరుగుతుంది. మీరు ఏదైనా సరే మంచి కోసం మాత్రమే చేయండి, మంచిని ఉద్దేశించి చేయండి. ఏదైనా సరే కష్టపడితేనే దాంట్లోకి మనకి ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఈ యొక్క ప్రయోగం చేసే విధానం ఏమిటంటే, ముందుగా ఒక నిమ్మకాయని తెచ్చుకోండి. నిమ్మకాయకి ఎటువంటి మచ్చలు, మరకలు, ఘాట్లు లేకుండా మంచిది తెచ్చుకోండి. నిమ్మకాయ అంటే నిమ్మకాయ ఒక పక్క త్రీ అనే నెంబర్ రాయండి. ఇంకొక పక్క వచ్చేసి మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ స్త్రీ కానీ లేదంటే పురుషుడు కానీ ఫస్ట్ లెటర్ మాత్రమే రాయాలి. ఫస్ట్ పేరు రాయాలన్నమాట. అంటే శ్రీలత అనుకోండి, శ్రీ అని రాయండి. అంతే. ఆ నిమ్మకాయను తీసుకొని మీ చేత్తో పట్టుకొని ఏ సైడ్ అయితే ఉందో, అంటే పేరు ఏ సైడ్ అయితే ఉందో ఆ పేరు అనేది రైట్ సైడ్ పెట్టుకోండి. అలా పట్టుకొని గుండు సీట్ తీసుకొని మీరు ఏ స్త్రీనైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ స్త్రీని మనసులో తలుచుకొని శ్రీలత వశమనాయ కురుకురు స్వాహ అని ఆ అక్షరం మీద అనమాట గుచ్చాలన్నమాట. స్వాహ అని ఆ విధంగా ఏడు సార్లు మంత్రం చదువుకొని ఏడు సార్లు గుచ్చాలి. ఏడు సార్లు మంత్రం చదవాలి, ఏడు సార్లు గుచ్చాలి. ఆ విధంగా చదివిన తర్వాత మీరు యొక్క నిమ్మకాయని ఏం చేస్తారంటే చక్కగా తీసుకుని వెళ్ళి మీరు మీ పూజ మందిరంలో కానీ లేకపోతే మీరు ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అక్కడ పెట్టుకోవచ్చు. అయితే దీని మీద మనం రాసేది దేనితో రాయాలంటే అష్టగంధంతో రాయొచ్చు. లేదనుకుంటే తేనెతో కలిపి తేనెలో అష్టగంధం వేసి రాయండి. లేదా తేనెలో గోరోజనం అంటే వేసి రాయాలన్నమాట. లేదా కుంకుమ పువ్వు వేసి రాయాలి. ఇవన్నీ వేసి అటుపక్క ఇటుపక్క రాయాలి. అర్థమైంది కదా? అంటే ఏదైనా సరే తేనెలో ఖచ్చితంగా కలిపి రాయాలి. అయితే అష్టగంధం లేదంటే గోరోజనం వేసుకోవాలి. ఇలా మీరు చేసుకున్నట్లయితే పక్కాగా రిజల్ట్ అనేది వస్తుంది. ఇలా చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే మీ దగ్గర ఎక్కడైనా సరే పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే బయటికి తీసుకువెళ్ళి ఎక్కడైనా సరే పడేయొచ్చు. ఈ విధంగా చక్కగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీరు కోరుకున్న స్త్రీ అయినా కానీ పురుషులైనా సరే ఖచ్చితంగా మీ వశం అవుతారనమాట. ఎంత మొండివారైనా సరే ఖచ్చితంగా మీకు ఆకర్షితులవుతారు. వారికి మీకు జరిగినటువంటి గొడవ ఏదో తెలుసుకుని మీ సొంతమయ్యే అవకాశాలు అనేవి చాలా చాలా కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆ యొక్క పరిహారం అనేది అస్సలు అనేది మిస్ చేసుకోకుండా తప్పకుండా చేసుకోండి. నమ్మకంతో చేసుకుని కోరుకున్న వ్యక్తితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.